హే డార్లింగ్స్, ధర్మస్థల ఈ పేరు మీరు వినే ఉంటారు, కొంచెం ఇంట్రెస్టింగ్ గా మరి కొంచెం భయంగా. అయితే ఈ ధర్మస్థలలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, దాని వెనుక ఎవరున్నారు, ఇది ఏదైనా మిస్టరీనా లేక హిస్టరీనా? ఈ వీడియోలో మనం ఏ టు జెడ్ తెలుసుకోబోతున్నాం. అయితే డార్లింగ్స్, ఈ వీడియోలో ఈ నెల అంటే ఆగస్టు స్టార్టింగ్ లో జరిగిన కోర్టు హీరింగ్ తో వచ్చిన అప్డేట్స్ తో కలిపి మరీ చెప్పుకోబోతున్నాం. సో షాకింగ్ గా ఉంటుంది ఈ వీడియో. ఒక్కో పాయింట్ మిమ్మల్ని ఆశ్చర్యానికి భయానికి మధ్యలో పడేస్తాయి. సో ఇంట్రెస్టింగ్ గా ఉండే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇప్పుడే షేర్ చేయండి. డార్లింగ్స్, ఇది కేవలం ఒక్క సంఘటన మాత్రమే కాదు, ఇది మైండ్ బ్లోయింగ్ డెత్ mystery. దీని పేరే Dharmasthala mass burial case. July twenty twenty four Dharmasthala. కర్ణాటకలోని దక్షిణ కెనరా జిల్లాలో ఉన్న ధర్మస్థలం అనేది ఒక పవిత్ర క్షేత్రం. ఇక్కడ రోజు వేలాది మంది భక్తులు శ్రీ మంజునాథేశ్వర స్వామిని దర్శించడానికి వస్తారు. ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాదు, ఇది కర్ణాటక ప్రభుత్వం ఆధారికంగా గుర్తించిన టూరిజం స్పాట్ కూడా. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఒక ఉదయం ధర్మస్థల దేవస్థానం దగ్గర ఉన్న ఒక ప్రైవేట్ ల్యాండ్ లో కన్స్ట్రక్షన్ జరుగుతుండగా ఒక వర్కర్ కి భూమిలో నుంచి నలుపు సంచులు కనిపించాయి. క్యూరియాసిటీతో ఓపెన్ చేస్తే అందరినీ షాక్ లో పడేసింది. సంచుల్లో ఏముందంటే మనుషుల అస్థిపంజరాలు, అదే హ్యూమన్ స్కెలిటన్స్, పూర్తిగా కుళ్ళిపోయిన మృతదేహాలు. కొన్నిటిలో తలలు లేవు, కొన్నిటిలో చేతులు వెనక్కి తాలేసినట్టు ఉన్నాయి, ముక్కలు ముక్కలుగా విడిపోయినట్టు కనిపిస్తున్నాయి. దీన్ని చూసిన వాళ్ళు ఇది మాస్ మర్డర్ అని గోల చేశారు. ఇప్పుడు ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడుకుందాం. పోలీసులకు సమాచారం ఇచ్చిన వెంటనే ధర్మస్థల పోలీస్ స్టేషన్ నుండి ఒక చిన్న బృందం వచ్చింది. మొదట్లో వారి అభిప్రాయం ఇవి ఓల్డ్ డెడ్ బాడీస్ అయ్యుండొచ్చు, పెద్ద ఇంట్రెస్ట్ చూపాల్సిన అవసరం లేదు అన్నట్లు ఉండేది. కానీ ఫారెన్సిక్ టీం వచ్చాకనే అసలు నిజాలేంటో బయటపడడం మొదలయ్యాయి. Total twenty three human skeletons. వీటిలో చాలా భాగం twenty five to forty years మధ్య వయసున్న మహిళలవి. వీటిలో ప్రతి ఒక్కదానిపైన హింసకు గురైనట్లు క్లియర్ గా కనిపించాయి. చేతులు గట్టిగా కట్టేసినట్లు, తల భాగాల్లో పగుళ్లు, చెవులకు దగ్గరగా గాయాలు, ఇవన్నీ ఒకే పద్ధతిలో హింసించినట్టు కనిపించాయి. ఫస్ట్ క్లూ దొరికింది, అదే సంచులలో దొరికిన వస్తువులు. మనకి తెలుసు ఏ క్రైమ్ స్పాట్ లో అయినా వస్తువులు దొరుకుతాయేమో అని చాలా క్లిష్టంగా సెర్చ్ చేస్తారు. ఎందుకంటే చిన్న వస్తువు దొరికిన దాని నుంచి ఎంతో కొంత క్లూ రాపించి దాని నుంచి కేసుని సాల్వ్ చేసే మార్గం ఉంటుందని. అయితే ఇక్కడేం దొరికాయో చూద్దాం. నెంబర్ వన్, నల్లని కాగితాలపై రక్తంతో రాసినట్టు ఉన్న మంత్రాలు. నెంబర్ టూ, కొన్ని బైబిల్ సైతానిక వర్షన్ పేజీలు. నెంబర్ త్రీ, పావడ, చీర, దుస్తులు లాంటి మొక్కలు కనిపించాయి. నెంబర్ ఫోర్, పెక్యులియర్ సింబల్స్ ఉన్న నాటు వైద్య ముద్రలు వంటి గుర్తులు కూడా కనిపించాయి. ఇవి చూసిన తర్వాత ఒక అంశం బలంగా అనిపించింది, ఇది ఒక అకల్ట్ క్రైమ్ అయి ఉండొచ్చు అని. అయితే ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఫస్ట్ ఆ ల్యాండ్ ఓనర్ ని గట్టిగా నాలుగు తంతే నిజాలు బయట పెట్టొచ్చు కదా అని. పోలీసులు వెంటనే ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ తీసుకుని ఓనర్ డీటెయిల్స్ కలెక్ట్ చేశారు. ఆ భూమి ఒక శేషాద్రి అనే వ్యక్తి పేరు మీద ఉంది. డార్లింగ్స్, ఇది ఒక సీరియస్ రియల్ క్రైమ్ కేసు కాబట్టి మేము వాళ్ళ రియల్ నేమ్స్ ని యూజ్ చేయకూడదు. సో తన నేమ్ ని శేషాద్రి అని అనుకోండి. అతను యాక్చువల్ గా ఒక కాంట్రాక్టర్, బట్ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ కూడా. అయితే అతని కుటుంబం ముప్పై సంవత్సరాలుగా అక్కడే ఉంది. ఇవి ఆ ల్యాండ్ ఓనర్ డీటెయిల్స్. ఆ భూమి మా యాన్సిస్టర్ టైంలో నుంచి మాతో పాటు ఉంది, కానీ రీసెంట్ గా మా బిజినెస్ వల్లే అమ్మేశాం. మేము ఎవ్వరము అక్కడ ఏం చేయలేదు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఇలా చెప్పుకొచ్చారు. అయితే అక్కడ డ్యూటీలో ఉండే వాచ్మెన్ ని ఎంక్వైరీకి పిలిచారు. ఇదిగో ట్విస్ట్ వచ్చేసింది. ఈ కేసుని మలుపు తిప్పిన పాయింట్ ఈ వాచ్మెన్. మరి ఏం తెలిసిందంటే ఆ వాచ్మెన్ ఏం చెప్పాడంటే, హే డార్లింగ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా, అదే ఫ్లో లో ఇన్వెస్టిగేషన్ చేస్తూ వెళ్ళిపోదాం. అయితే ఇలాంటి మరిన్ని అమేజింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ఇలాంటి అమేజింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లో వస్తాయి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి అందరికీ షేర్ చేయండి. ఇది అందరికీ తెలియాల్సిన విషయం, అందరికీ అక్కడ ఏం జరుగుతుందో తెలియాలి. అతను చెప్పిన వివరాల ప్రకారం రాత్రిపూట కొన్ని స్ట్రేంజ్ రిచువల్స్ జరుగుతుంటాయి. కొంతమంది వస్తారు, బలివేళ్లు, పెక్యులర్ చాంటింగ్స్ కూడా చేస్తారు. పూలు, నూనె, వైల్డ్ ఐటమ్స్ ఏది పడితే అది తీసుకుని వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు ముఖాలు కవర్ చేసుకునే వస్తారు. నాకేం తెలియదు, వాళ్ళు చాలా రహస్యంగా ఉండేవాళ్ళు. ఈ మాటలే వాచ్మెన్ చెప్పాడు. ఇది విన్న పోలీసులు ఇది పెద్ద కాన్స్పిరసీ అయ్యుండొచ్చు అని భావించారు. అయితే కొంతసేపు లాజిక్ గా థింక్ చేసి మాట్లాడుకుందాం. అంటే మన మైండ్ కి అనిపిస్తుంది కదా ఇలా కూడా జరిగి ఉండొచ్చు కదా అని. అక్కడ ఉండే పబ్లిక్ అండ్ పోలీసెస్ కూడా కొన్ని థియరీస్ అనిపించాయి. అవేంటో చూద్దాం. Number one, organ trafficking case. అంటే కిడ్నీలు, కళ్ళు, గిల్లు అన్ని పీకేసి అమ్ముకుంటారు అని మన చిన్నప్పుడు పెద్దలు చెప్తే వింటున్నాం కదా, అలాంటిదన్నమాట. Number two, human sacrifice by cult group. అంటే నరబలి అంటాం కదా, ఎగ్జాక్ట్ గా అదే. నెంబర్ త్రీ, టెంపుల్ ప్రెమిసెస్ లో కల్ట్ యాక్టివిటీస్. కానీ నిజానికి పోలీసులు ఏ కారణంలో దర్యాప్తు చేస్తున్నారంటే, number one, missing person list లో మడత పెట్టి కంపేర్ చేయడం. Number two, local hospital reports and illegal clinics లో investigation. Number three, cult symbols తో ఇండియాలో యాక్టివ్ కల్ట్ గ్రూప్స్ లిస్ట్ అన్ని వెరిఫై చేయడం. అయితే నాకు డౌట్, మరి ఇది టైం వేస్ట్ ప్రాసెస్ అంటారా, లేక అంత చదువుకొని అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు టైం వేస్ట్ ఎందుకు చేస్తారంటారా? అయితే కేసు మరింత ఇంట్రెస్టింగ్ గా మారడానికి reason C I D and N I A involvement. మరి మనం ఇంతకు ముందు మూవీస్, సీరియల్స్, వెబ్ సిరీస్ లో చూసే ఉంటాం సిఐడి అంటే ఎంత పవర్ఫుల్ అని. ఈ కేసు కాంప్లెక్సిటీ పెరగడంతో కర్ణాటక సిఐడి ఎన్ఐఏ కేసులోకి దిగాయి. వీరు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి డిఎన్ఏ అనాలిసిస్ కోసం ఢిల్లీ ఫారెన్సిక్ టీమ్ ని ఇన్వాల్వ్ చేశారు. Number two, suspicious movement zone లో డ్రోన్స్, హీట్ సిగ్నేచర్స్ తో సర్వే చేయడం. నెంబర్ త్రీ, పది మంది లోకల్ సస్పెక్ట్స్ ని పిక్ చేయడం. నెంబర్ ఫోర్, త్రీ మెంబర్స్ ను ఫార్మల్ కస్టడీలోకి తీసుకోవడం. మరి ఇందాక అన్నాను గుర్తుందా, పోలీసులు టైం వేస్ట్ చేస్తున్నారేమో అని. అలా ఎందుకు అన్నానంటే సిఐడి ఏమో ఫస్ట్ రాగానే ఆ సరౌండింగ్స్ లో టార్గెట్ చేసి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. పోలీసులు ఏమో డైరెక్ట్ ఆల్ ఓవర్ ఇండియాని టార్గెట్ చేశారు. ఇప్పుడు సపోజ్ దొంగ మన పక్కనే ఉన్నప్పుడు ఊరంతా వెతికితే ఏం లాభం? ఇది నా పాయింట్. మరి మీరేమంటారు? అయితే మేజర్ సస్పెక్ట్స్ అండ్ అరెస్ట్ ఎవరిని చేశారో చూద్దాం. ఇప్పటి వరకు త్రీ మెంబర్స్ ని అఫీషియల్ గా అరెస్ట్ చేశారు. అయితే వారిలో ఒకరు చంద్రకాంత్ గురూజీ అనే ఓ తాంత్రికుడు. రియల్ నేమ్ ఇది కాదు, చెప్పాగా రియల్ నేమ్ యూజ్ చేయకూడదు అని. అతని దగ్గర కొన్ని బలి పూజల ఫుటేజ్, హ్యాండ్ రిటన్ నోట్స్ మరియు కొన్ని సేకరించిన నెయిల్స్, టీత్ వంటి హింసాత్మక వస్తువులు దొరికాయి. ఇంకొకరు వచ్చేసి మహదేవ అనే యువకుడు. అతని కల్టులో మనుషులను ఫోన్ లో ట్రాప్ చేసేవాడని చాలా సమాచారం ఉండింది. అయితే ఇంతకీ ఆ డెడ్ బాడీస్ ఎవరివి, వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా అంటే వీరిని ఎవరు హత్య చేశారు, ఎందుకు చేశారో తెలుసుకుందాం. డిఎన్ఏ టెస్టుల ద్వారా తేలింది వీరిలో చాలా మంది రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మిస్సింగ్ అయిన యువతులు అని. వీరిని ముందుగా అరటిపల్లె, ఉడిపి, షిరిడి వంటి భక్తి క్షేత్రాల్లో కనిపించినట్టు కనుగొన్నారు. దీన్ని బట్టి మనకి ఒకటి అర్థమవుతుంది, వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో ఫేమస్ టెంపుల్స్ ని విజిట్ చేసే టూరిస్టులు కావచ్చు అని. అయితే అందరూ ఆల్మోస్ట్ సేమ్ ఏజ్ ఉండే లేడీసే. కొందరు భగవద్గీత ప్రచారం చేసి అసోసియేషన్ లో కూడా ఉండే సభ్యులు అంటున్నారు. అయితే వీరిలో ఆల్రెడీ ఫోర్ మెంబర్స్ కుటుంబాలు వాళ్ళు మా పిల్లలు హిమాలయ యాత్రకు వెళ్లారు, ఇంకా తిరిగి రాలేదని కంప్లైంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది విన్నాక మీతో పాటు నాకు కూడా ఒక డౌట్ వస్తుంది, ఇది పక్కా ప్లానింగ్ తో స్పిరిచువల్ అల్లూర్ అటాకింగ్ ద్వారా అనిపిస్తుందని. చంద్రకాంత్ అనే తాంత్రికుడు ఇంట్రాగేషన్ లో చెప్పిన వివరాలు భయంకరంగా అనిపించాయి. ఎలా చెప్పాడో తెలుసా? మేము ఆయా వ్యక్తులను భగవంతుడి ఆజ్ఞతో తీసుకువెళ్ళాం, వాళ్ళ ఆత్మలను శుద్ధి చేసి జ్ఞానం అందించాం. ఇది మామూలు హత్య కాదు, ఇది ఆధ్యాత్మిక పునర్జన్మ అని అంటారు అని ఎంత సింపుల్ గా భయం కలిగించే విధంగా చెప్పేశాడు. ఇంకొంత షాకింగ్ విషయం ఏంటంటే అతని మొబైల్లో దాదాపు ఇంకో డెబ్బై మంది యువతుల పేర్లు, వీడియోలు, వాయిస్ రికార్డులు ఉన్నాయి. వీరిలో చాలా మంది ఇప్పటికీ మిస్సింగ్. ఈ కేసు బయటపడిన వెంటనే T V nine, Public T V, News First వంటి కన్నడ ఛానల్స్ బండారం వెలికి తీశాయి. లోకల్ పీపుల్ లో పానిక్ అట్మాస్ఫియర్ స్టార్ట్ అయింది. మరి పాస్ట్ మిస్సింగ్ కేసెస్ కి ఈ కేసెస్ కి లింక్స్ ఉన్నాయా లేదా? పోలీసులు ఈ కేసుని తీసుకుని గత మిస్సింగ్ కేసులను తిరిగి రీఓపెన్ చేయడం మొదలు పెట్టారు. ఆ కేసెస్ ఏంటో చూద్దాం. Number one, two thousand twenty two six missing women cases, Kadri, Mulki ప్రాంతాల్లో. Number two, two thousand twenty త్రీలో ఒక ఫేక్ స్పిరిచువల్ థెరపీ క్యాంప్ పేరిట డిసప్పర్ అయిన ముగ్గురు. Number three, two thousand twenty one లో షిరిడి షూట్ లో కనిపించకుండా పోయిన ఒక ఎంటైర్ ఫ్యామిలీ. చూద్దాం ఆ మిస్ అయిన వాళ్ళు ఇక్కడ ఉన్నారో లేదో. ఇప్పుడు ఫారెన్సిక్ వాళ్ళు ఏం బయట పెట్టారో చూద్దాం. ఫారెన్సిక్ రిపోర్టుల్లో కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. Number one, found symbols are not from Hindu or Christian culture, they match some rare African and Latin American cults. అంటే అక్కడ వాళ్ళు జస్ట్ మన హిందూ ఆర్ క్రిస్టియన్ సింబల్స్ మాత్రమే కాదు, వేరే దేశాల రిలీజియన్ కి రిలేటెడ్ సింబల్స్ ని కూడా గుర్తించారు. Number two, few items imported from Ethiopia and Nigeria పేరు. అంటే దీని అర్థం కొన్ని వస్తువులు అయితే వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నవి కూడా దొరికాయి. Number three, there is a digital transaction to Kenya bank accounts. అంటే కెన్యా దేశంలో ఎవరితోనో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిపారు. ఇవి చూస్తుంటే ఇది ఒక లోకల్ ఆపరేషన్ కాదని ఇంటర్నేషనల్ కల్చర్ ట్రాఫికింగ్ నెట్వర్క్ అయి ఉండొచ్చని చాలా మందికి అనుమానం కలుగుతుంది. మరి ఫైనల్ గా గవర్నమెంట్ రియాక్షన్ ఇచ్చిందా? ఇస్తే ఏమి ఇచ్చిందో చూద్దాం. గవర్నమెంట్ రియాక్షన్, కర్ణాటక సీఎం ఒక ప్రెస్ మీట్ లో ఇది ఒక ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ కాదు, ఇది ప్లాన్డ్ డీప్ రూటెడ్ క్రైమ్, దీనిపై స్టేట్ వైడ్ ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ ఇస్తున్నామని చెప్పారు. Number two, special task force S T F ని ఏర్పాటు చేశారు. నెంబర్ త్రీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్ఐఏ కోఆర్డినేషన్ కూడా మొదలైంది. కనీసం అరవై మంది అధికారులు, ట్వెల్వ్ ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ ని ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇది ఒక డాక్యుమెంటరీ మాత్రమే కాదు, ఇది మన సమాజానికి వార్నింగ్. మన కళ్ళ ముందు ఎంత రాక్షసత్వం జరుగుతుందో తెలియకపోవచ్చు, కానీ తెలిసిన తర్వాత స్పందించాల్సిన అవసరం మనకుంది. సో కాబట్టి ఈ వీడియోని అందరికి వీలైనంత మందికి షేర్ చేయండి. ఇంకేం లేదు డార్లింగ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని మీరు కూడా వస్తారని అనుకుంటున్నాను. ఈ కేసు మీద అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. అవేంటో మీకు తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, అప్పుడే మీరు ఫాస్ట్గా చూడగలరు.